Welcome to Lakshyam T V. Narasaraopet పట్టభద్రుల ఎన్నికల సందర్భంగా నరసరావుపేటలోని నవయుగ కన్వెన్షన్ నందు ముఖ్య నేతలతో సమీక్ష సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. సమీక్ష సమావేశంలో పాల్గొన్న నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు. ఈ కార్యక్రమంలో అరవింద్ బాబు మాట్లాడుతూ కృష్ణా, గుంటూరు ఉమ్మడి జిల్లాల ఎమ్మెల్సీ కూటమి అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ను అధిక మెజారిటీతో గెలిపించుకుందామన్నారు. ఆలపాటి ఘనపాటిగా చేసుకుందామని, ప్రజల కష్టాలు తెలిసిన వ్యక్తిని గెలిపించుకుందామన్నారు. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని, రానున్నట్టు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలకు నాయకులు, కార్యకర్తలు సంసిద్ధంగా ఉండాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పల్నాడు జిల్లా ఇన్ఛార్జి విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్, రాష్ట్ర ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు, కూటమి ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, జిల్లా పార్టీ అధ్యక్షుడు కొమ్మలపాటి శ్రీధర్, నరసరావుపేట శాసనసభ్యులు చదలవాడ అరవింద్ బాబు, చిలకలూరిపేట శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు, గుర గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు, సత్తెనపల్లి శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ, మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి, పెదకూరపాడు శాసనసభ్యులు భాష్యం ప్రవీణ్, నరసరావుపేట జనసేన ఇన్ఛార్జ్ సయ్యద్ జిలానీ, రాష్ట్ర గ్రంథాలయ పరిషత్ చైర్మన్ గోనుగుంట్ల కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.